అంటారా?
మీరు అసిస్టెంటా? మీరు
మరి ఆలోచించారు.
ఎట్ట పడితే అట్ట పిలిస్తే వరుస పెట్టి పిలవాలి కానీ ముప్పై పైన ఉండాలి మొత్తం బయట వాళ్ళు ముప్పై కానీ వాళ్ళు పిలవండి. ఎట్ట పడితే అట్ట పిలుస్తారు ఏంటంటే నాకు అర్థం కాదు.
ముప్పై ఒకటి ముప్పై వరకు అయిపోయింది.
ఈ గేట్ నుంచి పది మందిని, ఆ గేట్ నుంచి పది మందిని పిలిచి
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మాకు అంత మొత్తం రాదు కదా ఎదురు ఇన్సూరెన్స్ కవరేజ్, కాబట్టి మేము వెళ్ళి అక్కడ బైండ్ ఓవర్ అవటం దేనికనేసి వాళ్ళ ఉద్దేశం.
ఒరిజినల్ బాండ్స్ అన్ని మా దగ్గర.
మీ దగ్గర
ఎక్కడ బ్రాంచ్ అండి?
ప్రాసెస్ నేను చేసి ఇలా రైతులు ఉన్నారు, ఈయన పలానా వ్యక్తి, మేము వెరిఫై చేసామని ఇన్సూరెన్స్ కంపెనీకి సబ్మిట్ చేస్తాం.
వీళ్ళకి చెల్లించాల్సి ఉంది
అంతే. వీళ్ళ అంటే ఈ ఇప్పుడు వెంకటేశ్వర్లు ఉన్నారు, వెంకటేశ్వర గారు ఉన్నారు, రైట్, ఆయన బాండ్ ఇది, మేము క్రాస్ వెరిఫై చేసామని రాసిస్తాం. అలా.
ఓకే, ఎంతమంది వచ్చారు సార్ టీం? టీం ఎంతమంది ముగ్గురు.
టీం ముగ్గురు ఉన్నారు. ఇంకా
సార్
దేవులపల్లి వెంకటరామయ్య, బాపట్ల జిల్లా రైతు సంఘం అధ్యక్షుడిని. ఈ సంవత్సరం జనవరి పంతొమ్మిదో తేదీన దుగ్గిరాలలోని శుభమహేశ్వర కోల్డ్ స్టోరేజీ అగ్ని ప్రమాదానికి గురై అందులో దాదాపు పది పన్నెండు సంవత్సరాల నుంచి పసుపు రైతులు నిల్వ చేసుకున్న లక్ష బస్తాల పసుపు దగ్ధమైంది. దీనికి సంబంధించి జనవరి జనవరి ఇరవయో తేదీ నుండే ఆందోళనలు, పోరాటాలు సాగించాం. తర్వాత ఫిబ్రవరి నెలలో రైతుల దగ్గర నుంచి బాండ్లు అవి జిరాక్స్లు కలెక్ట్ చేసి ఎంత పసుపు ఉందనే దాంతో ఇన్ని బస్తాలు పసుపు ఉందని ఒక నిర్ధారణకు వచ్చారు. ఆ తర్వాత ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎన్ని ఆరో పోరాటాలు, రాస్తారోకోలు, రిలే నిరాహార దీక్షలు కూడా దుగ్గిరాల్లో నిర్వహించాం. ఆ తర్వాత మార్చి నెలలో వచ్చిన ఎలక్షన్ కోడ్తో కార్యక్రమాలు కొంత వెనకపట్టు పట్టినా తరువాత వచ్చిన ప్రభుత్వం జూన్ నాలుగో తారీఖున ఎన్నికైన ప్రభుత్వం జూలై పదో తేదీన కె అచ్చెన్నాయుడు గారి సమక్షంలో లోకేష్ గారు, అట్లాగే స్థానిక మా ఎమ్మెల్యే ఆనందబాబు గారు, ముమ్మనేని వెంకటసుబ్బయ్య గారి సహకారంతో అచ్చెన్నాయుడు గారి దగ్గర ఒక చిన్న ఒప్పందం జరిగింది. ఆ ఒప్పందంలో భాగంగా కోల్డ్ స్టోరేజ్ యజమాని ప్రతి క్వింటాల్కి ఏడు వేల రూపాయలు చెల్లించడానికి అంగీకరించి మాకు ఒక ఒప్పంద పత్రం ఇవ్వటం కూడా జరిగింది. కానీ ఒప్పందం జరిగి ఐదు నెలలు గడుస్తున్నా ఇంతవరకు ఎలాంటి పరిహారం రైతులకు అందల. దీనికి కారణం సర్వేలని అవేని ఇవని వాయిదాలు వేసుకుంటూ వచ్చి జరుపు కాలం గడుపుతా చివరికి గత నెలలో ఈ ఫైనల్ చేసి ఈ రిపోర్ట్ని బాంబే పంపించడం జరిగింది. బాంబే పంపించిన తర్వాత మళ్ళీ అక్కడి నుండి నెల నెల తర్వాత ఇవాళ మళ్ళీ రైతుల్ని కేవైసీ పేరుతో ఇక్కడ రైతుల్ని దాదాపు మూడు వందల మంది రైతుల్ని దుగ్గిరాల యార్డుకు రప్పించి ఆ విషయాన్ని రైతుల దగ్గర నుంచి డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు. రాలేని వాళ్ళు, అట్లాగే ఇతర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి వాళ్ళ పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. వాళ్ళు కూడా కొంతమందికి ఉన్నాయి. అవన్నీ మేము వచ్చి పరిశీలించి చేసి న్యాయం చేస్తాం. మేము చేయగలిగిందల్లా కేవలం రిపోర్ట్ ఇవ్వటమేనని వచ్చిన ఈ ఆఫీసర్, ఫోరెన్సిక్ ల్యాబ్ ఆఫీసర్ గారు తెలియజేస్తున్నారు. కాబట్టి మేము కోరుకునేది ఏంటంటే ఇప్పటికే సంవత్సరం అయిపోతుంది, ఇంకా తాత్సారం చేయకుండా ఈ రిపోర్ట్ని ఆధారం చేసుకుని రైతులకి వెంటనే ఒప్పందం జరిగిన మేరకైనా ఆ రోజున పద్నాలుగు వేల రూపాయలు పసుపు క్వింటాల్ రేటు ఉంటే మేము వెంటనే వస్తాయనే ఇతో వెంటనే ఇస్తారు, వెంటనే పరిహారం చేతికి అందుతుందనే సదుద్దేశంతో మేము ఏడు వేలకైనా ఒప్పుకోవటం జరిగింది. ఆ తరువాత ఐదు నెలలు గడుస్తున్నా ఇంతవరకు రూపాయి జమ కాలేదు. రైతులు ఆవేదనతో ఉన్నారు. ఇదే కాదు, ఈ ఆగస్టు నెలలో సెప్టెంబర్ నెలలో వచ్చిన వరదల్లో రైతాంగం ఏ పసుపు రైతులైతే ఇవాళ ఆర్థికంగా పసుపును కోల్పోయారో, ఎవరైతే ఆర్థికంగా బాధలు పడుతున్నారో అదే రైతాంగం అదే ప్రాంతాల్లో పసుపు సాగు చేసి వరదల్లో నష్టపోయి ఎకరానికి రెండు లక్షల రూపాయలు ప్రస్తుతం నష్టపోయారు. పెట్టుకున్న పసుపు అట్లా పోయింది, ఈ పసుపు ఎట్లా పోయింది. రైతులకి రైతులకి వెంటనే నష్టపరిహారం అందించి న్యాయం చేయవలసిందిగా అటు రాష్ట్ర నాయకత్వాన్ని, అధికారుల్ని, ప్రజాప్రతినిధుల్ని కూడా మేము ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.
ఈ సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీన దుగ్గిరాల శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజీ దగ్ధమైంది. కోట్ల రూపాయల రైతులు పంట అంతా కూడా బూడిదగా మారింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఆంధ్రప్రదేశ్ పసుపు రైతు సంఘం కూడా రైతుల్ని రాజకీయ పార్టీలతో నిమిత్తం లేకుండా ఆందోళన చేసిన ఫలితంగానే ఈ మాత్రం కూడా ప్రభుత్వం దిగొచ్చి కొంత ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం మేరకైనా రైతులకి న్యాయం చేసేందుకు మరి కృషి చేయాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మళ్ళీ జనవరి పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు లోపల పరిహారం అందకపోతే మళ్ళీ రైతు సంఘం ఆందోళన బాట పడుతుందని, ఆ రోజు పసుపు రైతులంతా కూడా దుగ్గిరాల సమావేశం పెట్టి మళ్ళీ ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తున్నాం.